హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్. టుడే లంచ్లోకి వచ్చేద్దామా? ఇవాళ లంచ్ స్పెషల్ ఏంటంటే దోసకాయ పప్పు అనమాట. డైలీ నాన్ వెజ్లో తింటున్నారు, రాగి సంకటి అంటున్నారు కదా, ఇవాళ వెజిటబుల్ కర్రీస్తో రాగి సంకటి. ఇది కాకరకాయ ఫ్రై అనమాట. కొంచెం అమ్మ ఇంటికి వెళ్తే అమ్మాయి డబ్బాలు పెట్టించింది కాకరకాయ. మా అమ్మ బాగా చేస్తుంది కాకరకాయ. ఇది గోంగూర పచ్చడి, ఎనిమిదిగా వేసేసాను. దీంట్లో మధ్యలో ఉల్లిపాయ ముక్కలు వేసాను, తినడానికి బాగుంటుంది. సూపర్గా ఉంటాయండి ఇవన్నీ. నెక్స్ట్ మా ఫ్రెండ్ ఇచ్చిన పచ్చి రొయ్యలు క్యాప్సికమ్, సారీ పచ్చి రొయ్యలు బీన్స్ అన్నమాట ఇది. ఓకే, టేస్ట్ చేద్దాం. బాగుంది, కొంచెం ఉప్పు పడాలి, బాగుంది. పొరుగింటి పుల్లకూర రుచి అంట. అలాగే మా ఫ్రెండ్ ఇచ్చింది ఇది కూడా టేస్ట్ అన్నమాట. నెక్స్ట్ కప్పు పెరుగు. ఈ ఎండకి పెరుగు అద్భుతంగా ఉంది. మస్తు. ఇప్పుడు అసలు కథలోకి వస్తుంది రాగి సంకటి, కాలిపోతుంది. ఎప్పుడు వేడిగా తింటే మంచిదంటండి ఫుడ్. చూడండి పొగలు వచ్చేస్తుంది. రాగి సంకటి, పప్పు, కాకరకాయ కూర, గోంగూర పచ్చడి, పచ్చి రొయ్యలు, బీన్స్. చూసారా పళ్ళు ఎంత నిండుగా ఉందో. అబ్బా కాలిపోతుంది బాగా. అనుకుంటారు ఎంతసేపు కూడా తలకాయ మాంసంలో వీడియోలు నేనే తీసుకుంటానండి, నేనే ఎడిటింగ్ చేసి పెట్టుకుంటాను. నాకు వీడియోస్ తీసేవాళ్ళు ఎవరు లేరు, ఎడిటింగ్ చేసేవాళ్ళు కూడా ఎవరు లేరు. నాకు ఇంకా తంబరైలు కూడా రాదు తెలుసా. నేను అలాగే ఎడిటింగ్ చేసి ఎలాగోలా జాగ్రత్తగా వీడియోస్ అప్లోడ్ చేస్తాను. దయచేసి కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.
వీడియోస్ తీయడం చాలా కష్టం అండి బాబు, చాలా టైం పడుతుంది. రెడీ అవ్వాలి, వంటలు చేసుకోవాలి, సెట్ చేసుకోవాలి. ఆ వీడియోలు తీసే వీడియోలు తీసే యూట్యూబర్స్కి ఆ కష్టం తెలుస్తుంది అన్నమాట. మీరు లైక్ చేస్తే ఇంకొంచెం హ్యాపీ అనమాట. ఓకేనా? రాగి సంకటి ఫస్ట్ ఏం తిందాం, గోంగూర పచ్చడి. సూపర్. మీరు ఇంకా ఎంతసేపు ఈవిడ తలకాయ మాంసంలో మటన్లోనే తింటున్నారు ఈవిడ అనుకుంటున్నారు కదా. తలకాయ మాంసం మటన్లో తింటున్నారు అనుకుంటున్నారు కదా, కాదండి, ఇది రాగి సంకటి. షుగర్ పేషెంట్స్కి చక్కగా డైట్ తీసుకునే వాళ్ళకి చాలా మంచి డైట్ ఇది. సూపర్ సూపర్ డైట్ అనమాట. గోంగూర పచ్చడి బాగుందండి, పుల్ల పుల్లగా సూపర్ ఉంది. ఒకప్పుడు అద్భుతంగా ఉంది గోంగూర పచ్చడి, రైస్లో కూడా బాగుంటుంది. ఒకప్పుడు ఏసీ లేక ఇబ్బంది పడేవాళ్ళు, ఇప్పుడు ఏసీలో కూడా తట్టుకోలేకపోతున్నాం ఎండని. అంటే చూసుకోండి ఎంత ఎండ ఉందో. గోంగూర పచ్చడిలో చితకొట్టేసిన ఎల్లుల్లిపాయ చాలా టేస్ట్ ఉంటుంది. ఉల్లిపాయ ముక్కలు కూడా చక్కగా కరకర అంటూ ఉంటాయి ఉల్లిపాయ ముక్కలు కూడా. చాలా బాగుంది పచ్చడి, పుల్ల పుల్లగా.
నేను ప్రతి చట్నీలో వెల్లుల్లిపాయలు వేస్తాను, జీలకర్ర వేస్తాను. హెల్త్కి మంచిది వెల్లుల్లిపాయ జీలకర్ర. హెల్త్ పరంగా డైట్ తీసుకునే వాళ్ళకి ఫుడ్ చాలా మంచిది. నేను చిన్న గ్లాసే బియ్యం వేస్తాను, చెప్పాక చిన్న గ్లాసు, టీ గ్లాసులో చిన్నది, పెద్ద టీ గ్లాసు, చిన్న టీ గ్లాసులో చిన్న టీ గ్లాసులో బియ్యం పోసి ఒక గ్లాసు మళ్ళీ చెప్తున్నాను, ఒక గంట నానబెట్టేసి దాంట్లో ఏడు ఎనిమిది గ్లాసులు వాటర్ పోసేసి ఉడకనివ్వాలి. ఎనిమిది గ్లాసులు వాటర్ ఉడకనిచ్చేసి బాగా కొంచెం మెత్తగా ఉడికిపోయినాక ఒకసారి నీళ్ళు కొంచెం నీళ్ళు కూడా దగ్గరికి వచ్చేస్తాయి. కొంచెం ఒకసారి పప్పు గరిటెతో మెదిపేసేసి రెండు గ్లాసులు రాగి పిండి వేసేసి కొంచెం మెదిపేసి తీసేస్తే స్పూన్తో తిప్పేయడం అక్కడ, అప్పుడు పప్పు తక్కువ సూపర్గా ఉంటుంది. రాగి సంగటి కూడా ఒకరోజు ఫుల్ వీడియో తెస్తా ఎలా చేయాలో రాగి సంగటి. ఇంకా పప్పులోకి వచ్చేద్దాం కొంచెం. దోసకాయ పప్పు కూడా బాగుంది. బా దోసకాయ పప్పు ఇలా ఉండాలండి నాకు. దోసకాయ పప్పులో ఎప్పుడే ఎలా చేయాలి సార్, చిన్న చిట్కా అది కూడా. టమాటా వేసుకోకూడదు. ఒక గ్లాసు కందిపప్పు వేస్తే రెండు దోసకాయలు వేయాలి, చిన్న చిన్నవి, మీడియం. చిన్నవి అంటే మరీ చిన్నవి కాదు, మీడియం పెద్దవి కాదు, ఈ సైజు రెండు దోసకాయలు వేసుకోండి. అసలు ఎంత కమ్మగా ఉంటుందో పప్పు. ఆ చిన్న చిట్కాలతోనే మనకు టేస్ట్ వచ్చేస్తుంది. మా చిన్నప్పుడు మా అమ్మమ్మ చేసి ఈ టేస్ట్ వచ్చేది, ఆ టేస్ట్ గుర్తొచ్చింది ఇవాళ. వీడియోస్ అని కాదు కానీ నాకు ఈ ఫుడ్ తీసుకుంటే హెల్త్ చాలా బాగుంటుందండి. చూసారు నేను అప్పటికప్పటికి లావు తగ్గాను, యాక్టివ్గా ఉంటుంది అనమాట. మరి గ్యాస్ ప్రాబ్లమ్స్ అనేది కూడా అవన్నీ తగ్గిపోయినాయి, హ్యాపీగా ఉందన్నమాట. తక్కువ ఈ అన్నం ఎక్కువ ఎక్కువ తినేస్తే హెల్త్ బాగోదండి. రైస్లో అంత మంచిదిగా రైస్ ఎక్కువ తింటాం. ఇది ఊరమిరపకాయ, మామూలుగా ఎండుమిరపకాయలు వేస్తారు కదా తాలింపులో పప్పులో. నేను మా అమ్మ ఏం చేస్తామంటే ఊరమిరపకాయలు ఉంటే ఊరమిరపకాయలు వేసేస్తాం తాలింపులో. చక్కగా అది ఏం చేస్తుంటే పప్పులో పప్పులో నానిపోయి చాలా బాగుంటాయి.
కరకరమంటాయి, మళ్ళీ పప్పులో నాని బాగుంటాయి. ఇంకో విషయం చెప్పరా, పులిహార చేసుకుంటారు చింతపండు పులిహార. దాంట్లో దాంట్లో కూడా మీరు ఎండుమిరపకాయలతో పాటు ఊరమిరపకాయలు కూడా వేసుకోండి, బాగుంటాయి నంచుకుంటుంటే పుల్ల పుల్లగా ఘాటుగా పులిహారలో బాగుంటాయి. ఇలా డైట్ తీసుకోండి చక్కగా, రెండు కూరలు వండుకోండి కొంచెం కొంచెం, ఒక గ్లాస్ రైస్ హ్యాపీగా ఉంటుంది అన్నమాట. సైలెంట్గా ఉందన్నమాట ఇక్కడ, పిన్ డ్రాప్ సైలెంట్ అపార్ట్మెంట్ మొత్తం. ఎండకి మండిపోయి అందరూ సైలెంట్ తలుపులేసి పడుకున్నారు. కాకులు దూరాన్ని కారు అడుగు ఎలా ఉంది అలా ఉందన్నమాట మా అపార్ట్మెంట్ ఎండకి పొలాల్లో. ఇవాళ వంట లేట్ అయింది, నేనే లైట్గా తింటున్నట్టు. నా టైం ఎంత అయింది, రెండు అవుతుంది. దోసకాయ పప్పు చాలా బాగుంటుంది, నా ఫేవరెట్ దోసకాయ పప్పులో ఊరమిరపకాయలు వేసాను, బాగుంటుంది కానీ ఘాటు. నెక్స్ట్ బీన్స్కి వచ్చేద్దాం. మిరపకాయ ఘాటు అయింది ముక్కులోకి వెళ్ళి. కాకరకాయ కూడా టేస్ట్ చేసేద్దాం. నిన్న తినేసి అమ్మాళ్ళతో కాకరకాయ బాగుంది. నెక్స్ట్ రొయ్యలు బీన్స్కి వచ్చేసాం. రైస్ రైస్ అయితే అండి ఇన్ని కూరలతో అన్నం తినాలంటే హెవీ అయిపోద్ది, పొట్ట నిండిపోద్ది. రాగి సంగటి అంత అనిపించదు. ఇదిగోండి రొయ్యలు, పచ్చి రొయ్యలు బీన్స్ వేసారంట.
ఇంత మంచి ఫుడ్ ఎక్కడా దొరకదు మనకి, ఏ దేశమైనా దొరకదు ఆంధ్ర ఫుడ్. ఎంతసేపు రొట్టెలు బ్రెడ్ ముక్కలు పీక్కుందంటే ఆంధ్రాలో పుట్టడం మన అదృష్టం. ఆంధ్ర ఫుడ్ తింటాం ఇంకా అదృష్టం. షడ్రుచులు అంటారు, అన్ని రుచులు ఉంటాయి మనకి మన ఫుడ్లో. ఇదండి వాళ్ళ లంచ్ కబుర్లు. ఈ డైట్ ఈ లంచ్ మీకు మెనూ నచ్చి ఉంటుంది, ఓకేనా? బాగున్నాయి కదా అన్ని వెరైటీస్. మీరు కూడా ఇలా చక్కగా చేసుకుని తినండి. రైస్ తగ్గించేసుకోండి, చక్కగా రాగి పిండితో ఇట్లా కొంచెం రైస్ వేసుకొని చేసుకోండి. రెండు కూరలు వండుకోండి, చక్కగా తినండి, ఫుడ్ ఎంజాయ్ చేయండి, ఓకేనా? ఇవాళ లంచ్ ప్రోగ్రామ్ ఇదనమాట. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.